హాయ్ అండి అందరికీ, నేను Sushma. Welcome to my channel Sushma ved vlogss. ఈరోజు మనం ఉల్లాకు టమాటా ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. మనం అవన్నీ శుభ్రంగా కడుక్కొని కట్ చేసిన తర్వాత చూపిస్తాండి. ఇంకో సైడ్ ఎగ్ బాయిల్ అవుతున్నాయండి. ఇటు సైడ్ ఏం రైస్ పెట్టినా. మనం అవి కట్ చేసుకునే లోపు ఎగ్స్ ఉడికిపోతాయి. ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్లోకి ఉల్లిపాయ టమాటా ఎగ్ కర్రీ. ఇప్పుడు ఉల్లాకు శుభ్రంగా కడుక్కున్నాం కదండి, దీన్ని ఇలా కట్ చేసుకుందాం. ఇంతవరకు తీసేయాలండి. ఉల్లికాడలు ఎప్పుడైనా కానీ చివరి దాకా పోసుకోవాలి. మనం ఇందులో ఆనియన్స్ వేసుకోవట్లేదు కదండి, ఇదే టేస్ట్గా ఉంటుంది. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. వాయిస్ ఇలా ఉందని అనుకోమాకండి, బాగా జలుబైందండి. ఇంకొక విషయం అండి, మీకు చెప్పడం మర్చిపోయినా, ఇది మన గార్డెన్లో కాసిందే. ఈ విధంగా కట్ చేసుకోవాలండి మొత్తం సన్నగా. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాం. టమాటాలు కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి మొత్తం. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఈ ఉల్లి ఆకు టమాటా ఎగ్ కర్రీ ఎలా తయారు చేసుకుందాం చూసుకుందాం. ఈలోపు ఎగ్స్ కూడా బాయిల్డ్ అయినాయి. కళాయి బాగా వేడైపోయిందండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ బాగా వేడైపోయిందండి. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఒక 4 కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొంచెం పసుపు. ఇప్పుడు ఈ ఉల్లాకు వేసుకుందామండి. దీన్ని బాగా ఒకసారి కలుపుకొని మగ్గనిద్దామండి. బాగా దగ్గరకైనాయి కదండి, ఉల్లాకు మొత్తం బాగా మగ్గిపోయింది. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్నాక కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకుని పెట్టుకున్న టమాటా కూడా వేసేసుకుందాం. టమాటా వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం. టమాటాలు మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా కాసేపు మగ్గిపోవాలి. ఈలోపు ఎగ్స్ పొట్టు తీసుకుందాం. టమాటాలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు కారం వేసుకుందాం. 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాం. కరెంటు పోయిందండి, ఏమనుకోవద్దు.
ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ పోసుకుందాం. గ్రేవీ కోసం వాటర్ పోసుకున్నామండి. ఇలా వాటర్ పోసుకున్నాం కదండి గ్రేవీ కోసం. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాం. ఇందులోకి ఎగ్స్ ఇలా చిన్న కాటు పెట్టుకొని వేసుకోవాలండి ఎప్పుడైనా. ఇందులోకి గ్రేవీ అనేది దిగి మనకు మంచిగా టేస్ట్గా ఉంటుంది ఎగ్గు. ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఎగ్స్ మొత్తం వేసుకున్నాం కదండి. వీటిని కాసేపు ఉడకనిద్దాం. ఇలా బాగా ఉడికిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి, ఇప్పుడు దీన్ని కూడా కాసేపు మగ్గనిద్దామండి. ఈ ధనియాల పొడి ఫ్లేవర్ అనేది మా ఎగ్స్కి పడుతుంది. నేను ఎప్పుడైనా సరే గరం మసాలా వాడనండి. మాకు చిన్నపిల్లలు కదా, కడుపులో మంట వస్తుందని ఎప్పుడు నేను గరం మసాలా వాడను. ఓన్లీ ధనియాల పొడి ఎక్కువ వాడతా. ఇప్పుడు ఈ ఫ్లేవర్ అనేది ఎగ్గుకు బాగా పట్టుద్ది. ఇందాక మాత్రం పవర్ కట్ అయిందండి, ఏమనుకోవద్దు. ఇంతే అండి, అయిపోయింది మన ఉల్లాకు టమాటా ఎగ్ కర్రీ. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లాకు టమాటా ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది.